నార్సింగి మున్సిపాలిటీ పరిధిలోని ఖానాపూర్ గ్రామంలో ఎమ్మార్పీఎస్ గ్రామ అధ్యక్షులు పెద్దపులి శంకర్ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు ముఖ్య అతిథులుగా తమ తమ సందేశాలను ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు పెద్దపులి కిషన్ గారు మరియు ఖానాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ వర్యులు రామేశ్వర నరసింహ గారు మరియు గ్రామ ఎమ్మార్పీఎస్ ముఖ్య సలహాదారులు లింగంపల్లి దేవదాస్ గారు, డప్పు రాకేష్ గారు, రామేశ్వరం దేవదాస్ గారు మరియు ఉపాధ్యక్షులు డప్పు రవీందర్ గారు, ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు హెచ్ భిక్షపతి గారు, సి గోపాల్ గారు, గడ్డం రాజు గారు మరియు కమిటీ సభ్యులు Y Prakash, R Rajesh, L Anand, R Chiranjeevi, R Balaraj, R Srinivas మరియు యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా మరి ఆయనకు పూలమాల వేసి మరి ఆయన జయంతి పురస్కారాలకు మరి ఇక్కడ విచ్చేసినటువంటి ఖానాపూర్ ఎమ్మార్పీఎస్ మరి కమిటీ అధ్యక్షుల వారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, అలాగే ముఖ్య సలహాదారులకు, మరి గ్రామ పెద్దలైనటువంటి పెద్దలకు పేరు పేరున ముందుగా అంబేద్కర్ గారి జయంతి నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి సందర్భంగా మనం అందరం కూడా ఆయనను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతకైనా ఉన్నది. ఎందుకంటే దాదాపు యాభై సంవత్సరాలు ఆయన సుదీర్ఘమైన రాజకీయ మరి అనుభవంతో మన వెనుకబడిన తరగతుల కోసము అంటరానితనంలో అనేక పర్యాయాలు ఆయన ఇబ్బందులు పడుతూ అలాంటి వాటికి ఒక పరిష్కారం వెతికిన గొప్ప వ్యక్తి మన బాబు జగజీవన్ రావు గారు. మరి మీరు గమనించినట్టయితే చరిత్రలో ఆయన అనేక మరి దేశ మంత్రివర్యులుగా అనేక శాఖల్లో పనిచేసి వాటిలో ఆయన ప్రత్యేకతను చాటుకున్నాడు. దానిలో మరి మనకు వచ్చిన మన జాతికి, మన కులానికి లేదా అంటరానితనానికి పరిష్కారం వెతికిన గొప్ప వ్యక్తి బాబు జగజీవన్ రావు గారు. మరి ఆయనకు ఈ రకంగా మనం అందరం కూడా ఒక తాటి పైన ఉండి ఆయనను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో మరి చరిత్ర చెప్తున్నది మనకందరికీ తెలిసిందే. మరి సంతోషపడవలసిన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో మరి నెహ్రూ గారి పాలన నుంచి మొదలు పెడితే అనేక సంవత్సరాలు ఆయన కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవులు అనుభవించినటువంటి వ్యక్తి. ఆ తరంలో అంటరానితనం అని ఎంతో మందిని మన వాళ్ళని ఎరగకుండా వెనక్కు నెట్టేసిన సందర్భంలో కూడా ఆయనకున్న ప్రతిభ, ఆయనకున్న అనుభవంతో మరి అనేక సార్లు మంత్రి పదవులు తీసుకొని మరి మన జాతి ఖ్యాతిని పెంచినటువంటి వ్యక్తి బాబు జగజీవన్ రావు గారు. మరి ఆయనకు ఈ సందర్భంగా మరి ఆదర్శంగా ఎందుకు తీసుకోవాలంటున్నానంటే మన మందరం కూడా మన జాతి ఎదుగుదలలో ఆయనను ఆదర్శంగా తీసుకోవాలి. మన వాళ్ళు ఒకరు ఎదుగుతున్నారంటే మిగతా వాళ్ళు వారికి సహకరించాలి. మన వాళ్ళు ఒకరు ముందుకు నడుస్తున్నారంటే వారికి తోడ్పాటు ఉండాలి. కానీ అలా కాకుండా మనల్ని మనమే వెనుకకు జరుపుకునే మరి అవకాశాలు వచ్చినప్పుడు చేస్తే గనక మన జాతిని మనం వెనకేసుకున్నట్టు అవుతుంది. మరి ఈ సందర్భంగా నూట పంతొమ్మిది పద్దెనిమిదవ జయంతి సందర్భంగా మనము ఆయనను ఆదర్శంగా తీసుకొని మన జాతిని మాత్రమే, అక్కడ వ్యక్తులు కాదు మన సంస్థ, అక్కడ వ్యక్తులు కాదు మన జాతి, అక్కడ వ్యక్తులు కాదు మన అంటరానితనానికి గురవుతున్న వంటి మన వ్యక్తులం మాత్రమే ముందుకు ఎదగడానికి మనల్ని మనం ప్రోత్సహించుకుంటూ మరి ఖానాపూర్ ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు అలాగే ఆయనతో పాటు కమిటీ అందరూ కూడా ఈ రకంగా మమ్మల్ని మరి ప్రతి కార్యక్రమంలో పాలిభాగస్తులు చేస్తున్నందుకు, అలాగే మన జాతి ఎదుగుదల తోడ్పాటుకు అందరినీ ఏకతాటిపైకి ఈ రకంగా తీసుకొస్తున్నందుకు వారిని ముఖ్యంగా మరి అభినందిస్తున్నాము. ఒకసారి చప్పట్లతో వారిని కూడా మనం అభినందిస్తూ మరి జగజీవన్ రావు గారి జయంతి సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ కమిటీ, గ్రామ పెద్దలకు మరి రాజకీయ పెద్దలకు కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.